సో మా చేయి, మా చేయి మరీ ముందుకుంది. నాది కూడా అంత భలేవాడు. ఏదో అయింది దీనికి. Brother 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 ఇబ్బందిగా ఉంది. మా మా చేయి పూర్తిగా ముందుకుంది. మా మా చేయి పూర్తిగా ముందుకుంది. సరేలే. అరే అరే అరే. ఇక్కడ నా పరిస్థితి ఆయన చేయబడుతుంది. చూడు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ఆంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జీవి ఆంజనేయులు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్. చిన్న మంచి
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
అయిపోయింది సార్. సార్ అక్కడ అది ఓపెన్ చేయండి సార్.
నువ్వు పోరా బాబు, చిన్న అబ్బాయిరా, పెద్ద అబ్బాయిరా.
బాగా 8:30 చెప్పింది టైము.
7:31.
ఏమంట ఇంకా కింద దిగలేదంట.
8 దాటి వస్తుంది, ముహూర్తం బాగాలేదండి కదండి, 8 లోపే వస్తున్నామన్నా అని చెప్పి.
టిఫిన్ అయినా 5 రూపాయలు, భోజనం 5 రూపాయలు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, నైట్ భోజనం. 250 మంది పెడతాం. ఎప్పుడు పెడతాం.
లిమిటా?
లిమిటే.
కంటిన్యూగా పెడతారు. ఆ టోకెన్ ఎవరు వచ్చి ముందు తీసుకుంటారో వాళ్ళు కంటిన్యూషన్. మరి ఒకవేళ వీళ్ళు బ్లాక్
మావా నువ్వు దించిపోయి.
పెట్టుకున్నారు. అందుకే ఈరోజు ఇక్కడ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం నాకెంతో సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి వల్ల ఈరోజు మా అందరికీ ఈ అవకాశం వచ్చింది, అన్నా క్యాంటీన్ ప్రారంభించే అవకాశం వచ్చింది. ముఖ్యంగా హరే కృష్ణ వంటి ఆధ్యాత్మిక సంస్థలకి లాభాపేక్ష లేకుండా
నిజాయితీగా పనిచేసేటువంటి సంస్థలకి బాధ్యత అప్పచెప్పటం ముఖ్యమంత్రి గారు ఎంతో మంచి పని చేశారు. దీన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. హరే కృష్ణ వాళ్ళు గతంలో ఎక్కడ చేసినా మంచి సేవాభావంతో సర్వీస్ ఇచ్చారు. అలాగే మన వినుకొండలో కూడా అదే సేవాభావంతో పూర్తి చేస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. 5 రూపాయలకి అన్నం పెట్టే, 3 పూట్ల 5 రూపాయలకి అన్నం పెట్టే, అంటే రోజు ఒక 15 రూపాయలతోటే పేదవాడికి ఆకలి తీర్చే ఈ అన్న పథకం చిరస్థాయిగా కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మే 17వ తారీఖు లీలావతి నాది మ్యారేజ్ డే సందర్భంగా అన్నా క్యాంటీన్కి 1,10,116ని అన్నా క్యాంటీన్కి డొనేషన్ ఇస్తున్నా. అలాగే భవిష్యత్తులో అన్నా క్యాంటీన్కి ఎప్పుడు అవసరమైనా శివశక్తి ఫౌండేషన్ ద్వారా, శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ద్వారా సపోర్ట్ ఇవ్వడానికి ఎప్పుడు కూడా సంసిద్ధంగా ఉంటాం.
1,10,100.
ఇది పేదవాళ్ళకి ఆకలి తీర్చేటువంటి గొప్ప కార్యక్రమం ఈ అన్నా క్యాంటీన్. సో చాలామంది పుట్టినరోజుల కోసం, అలాగే.